గంగాసరం శ్రీనివాస్, అదేవిధంగా బ్రాంచ్ సహాయ కార్యదర్శులు సుధాకర్ రెడ్డి, ఆసిఫ్ పాషా, ఈ గని పిట్ కార్యదర్శి సదయ్య, వేదిక మీద ఉన్న నాయకత్వం అందరికీ మరొకసారి నేను ఇదే గనిలో పనిచేసి మీ అందరికీ తెలుసు, వచ్చే నెలకు వన్ ఇయర్ కాబోతుంది. అందుకనే ఇక్కడ మీటింగ్ పెట్టాలనేసరికి వెంటనే నేను ఒప్పుకొని ఈ మీటింగ్కి పెట్టడానికి సంబంధించిన ఏర్పాటు చేసిన పిట్ కమిటీకి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా సమస్యలు ఉండడం ఉండాలి, ఉంటే కూడా దాన్ని పరిష్కారం చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ ప్రధానంగా మనం పనిచేస్తున్న ఈ సంస్థలో జరుగుతున్న పరిణామాలు, అసలు మన యొక్క సింగరేణి ఎన్ని సంవత్సరాలు మనం ఉంట మన ఉంటది, కొత్త బ్లాక్లు వస్తానే రావా, రాకపోతే ఏం చేయాలనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇది కీలకమైన నెల మార్చ్, అంటే ఈరోజు ఇరవై ఒకటి, అంటే ఇక తొమ్మిది రోజులు పది రోజులు మాత్రమే మనకు ప్రొడక్షన్ సంబంధించిన దానికి సంబంధించిన పది రోజులు ఉంది. ఇందులో కష్టపడి మనం సంబంధించి మనకు మన గనికి ఇచ్చిన టార్గెట్ను మనం చేయడానికి మనకున్న శక్తి మేరకు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఒక ఇన్సెంటివ్ అనేది ఏర్పాటు చేస్తే ఆ ఇన్సెంటివ్ కేవలం ఈ భూపాలపల్లిలో కేటీకే ఎయిట్ ఇంగ్లాండ్, అదేవిధంగా ఓసీ త్రీకి మాత్రమే వచ్చింది. దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. కేవలం మస్టర్లే కాదు, ప్రొడక్షన్ డిస్పాచ్ కూడా దాని లింక్ పెట్టింది. యాజమాన్యాన్ని మేము అడిగినాం, కాదే కార్మికులు ప్రొడక్షన్ చేస్తారు, కానీ డిస్పాచ్కి ఏం సంబంధం? డిస్పాచ్ ఏమైనా కంపెనీ కార్మికులు చేస్తుందా ఇది? కాబట్టి ఇలాంటి వితండవాదమైన ఈ సర్కులర్లో కేవలం కొంతమంది మాత్రమే ఈరోజు అర్హత సంపాదించారు. అయినా పర్వాలేదు, రాబోయే రోజుల్లో అందరికి సంబంధించిన సర్కులర్ కూడా తేవడానికి ప్రయత్నం చేద్దాం. ఇపోతే సింగరేణిలో ఇప్పుడున్న యువ కార్మికులు ముఖ్యంగా పదహారు వేల నుంచి ఇరవై వేలు దాదాపు మధ్యలో ఉన్నారు. సుమారు నలభై సంవత్సరాలు ఈ సింగరేణిలో పనిచేయాలి. కానీ వాతావరణం చూస్తే ఈరోజు ఉన్న ఈ కొత్త బ్లాకులు రావు. ఇక్కడ ఎట్లుందంటే కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేను నుండి ఎక్కడైతే మైనింగ్ లీజ్ లేదో ఆ ప్రాంతాలన్నీ వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని వేలం వేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఆ వేలంలో పాల్గొనాలా వద్దా, ఇది మన ముందున్న ప్రశ్న. మనమంటే మన ముందు కాదు, ప్రభుత్వాల ముందున్న ప్రశ్న. ఈ ప్రభుత్వాలు ఎట్లున్నాయంటే, అరే బీజేపీ టీఆర్ఎస్ పడలే, పడపోతే మీ ఇద్దరిది కాదు కదా, మీరు మీ యొక్క రాష్ట్రాల అభివృద్ధి కోసం మీ తల తాకట్టు పెట్టైనా మీరు మీ ప్రయత్నాలు చేయాలి. ఏమైంది గతంలో? ఇద్దరి మధ్య సమన్వయం లేక నేను వేలంలో పాల్గొనని ద్వంద్వ వైఖరి అవలంబించడం వల్ల మన రెండు బ్లాకులు పోయినాయి.
ద్వంద్వ వైఖరి ఎందుకంటా ఉన్నా, ఒకవైపు ఈ రాష్ట్రంలో పాల్గొనలేదు, కానీ ఒరిస్సాలో మాత్రం నైనీలో బ్లాక్ పాల్గొన్నావు. ఇక్కడ దరఖాస్తులు కూడా తీసుకున్నావు. ఒకవేళ మనమే కనుక పాల్గొంటే కోయగూడెం కానీ సత్తుపల్లి కానీ మనకు వచ్చేది. పాల్గొనకుండా చేసి ఈ రెండు బ్లాకులను వారికి సంబంధించిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పించుకున్నారు. అదొక అంశం. ఇక కొత్త బ్లాకులు రావాలి. ఈ సింగరేణిలో కొత్త బ్లాకులకు సంబంధించి భూతద్దం పెట్టినా ఎక్కడ కొత్త బ్లాకులు కనపడేది అవకాశం లేదు. మొన్న ఆరోసారో ఏడోసారో భారతదేశ వ్యాప్తంగా వేలాలు జరిగితే అరవై బొగ్గల వేలం జరిగితే తెలంగాణలో ఒకే ఒక గని ఉంది, అది శ్రావణపల్లి మైన్ పెట్టారు. ఆ శ్రావణపల్లి మైన్ వెయ్యాలా వద్దా వెయ్యాలా వద్దా వేస్తే లాభం ఎంత నష్టం ఎంత అంటే లెక్క తీస్తే మొత్తం డెబ్బై ఐదు శాతం భూములు ప్రైవేటు వాళ్ళే ఉన్నాయి. అంటే కల్టివేషన్ మంచి మంచి మామిడి తోటలు ఉన్నాయి, అవి తీసుకుంటే నష్టం అని చెప్పి మళ్ళీ విత్డ్రా అయిపోయారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటిది? కొత్త బ్లాకులు రావాలి. కొత్త బ్లాకులు రాకపోగా ఉన్న వాటికి అనుమతులు వచ్చే అవకాశం లేదు. ఈరోజు అనుమతులు ఉన్న వాటి అంటే ఏంటిది? మనం అండర్ గ్రౌండ్ బాయిల్ చేసి వాటిని బంద్ చేసి ఓపెన్ కాస్ట్ చేసుకునే ఏవైతే మైన్స్ ఉన్నాయో వాటి కోసం అనుమతులకు ప్రయత్నం చేస్తా ఉంది కంపెనీ. వాటికి సహకరించే ప్రభుత్వాలు లేవు. మన దగ్గర నుంచి మాత్రం రాయల్టీలు, ట్యాక్సులు ముక్కుబిడ్డి వసూలు చేస్తా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కానీ అనుమతులు వచ్చేసరికి ఒక్క మైన్ కూడా అనుమతి వచ్చే అవకాశం లేదు. ఇక కొత్త మైన్లు ఎక్కడ వస్తాయా? ఇప్పుడున్న వాతావరణం ఈరోజు మీరు చూడండి, కొత్త అనుమతులు రావు, కొత్త బ్లాకులు యాక్షన్లో పాల్గొనవు, ఉన్న వాటిని ప్రైవేట్ చేస్తావు. ఏంటది మరి వర్కర్ల పరిస్థితి ఏంటిది? అందుకనే ఏఐటీసీ ఆధ్వర్యంలో గెలిచినా నువ్వు ఏం చేసుకున్నా మాకు సంబంధాలు ఉన్నా లేకపోయినా కార్మికుల పక్షపాతంగా మేము ఫైట్ చేయాల్సిందే. అందుకే సింగరేణి వ్యాప్తంగా రేపు ఈ ప్రొడక్షన్ మంత్ అయిపోయిన తర్వాత మొత్తం సింగరేణి వ్యాప్తంగా ఒక పోరాటాన్ని పిలిపిస్తా ఉన్నాం. ఇటు మేనేజ్మెంట్ వైఖరి కానీ, ఈ ప్రభుత్వాల వైఖరి కానీ కార్మిక వర్గానికి ఏమాత్రం ఏదో ఇబ్బందికరంగా ఉంది తప్ప ఇది సంతోషపడే అంశాలు లేవు. అందుకనే ఈరోజు భూపాలపల్లికి సంబంధించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఏమున్నాయా బ్లాకులు? ఈరోజు మనకు రావాల్సింది పివి నరసింహరావు ఓపెన్ కాస్ట్ రావాలి, తాడిచెర్ల టూ రావాలి. తాడిచెర్ల వన్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే అప్పుడున్నప్పుడు కనుక మనం వేలంలో పాల్గొంటే తాడిచెర్ల మనకు తాడిచెర్ల వన్ కూడా మనకే వచ్చేది. అది ఈరోజు క్యాప్టివ్ మైన్ కింద జెన్కోకు అప్పచెప్పారు. అంటే మన దగ్గర ఉన్నది జెన్కో ప్రైవేట్ వాడు తీసే పరిస్థితి వచ్చింది. పివి నరసింహరావు ఓపెన్ కాస్ట్ రావాలంటే ఈరోజు అంతా అయిపోయింది. కానీ ఈరోజు మన దగ్గర ఏదైతే రామప్ప ఖనిజ సంపద ఉందో, మా పర్యాటక పర్యాటక ప్రాంతం ఓ దేవస్పురు మన పుణ్య క్షేత్రం ఉందో, దాంట్లో ఉన్న వాళ్ళు కమిటీ అడ్డుపడతా ఉన్నారు. ఏంటంటే ఇది యునెస్కో గుర్తింపు వచ్చింది, అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది కాబట్టి మీరు కనుక పివి నరసింహారావు ఓపెన్ కాస్ట్ కనుక తీస్తే ఈ రామప్ప ఇబ్బంది అయింది కాబట్టి మీరు తీయడానికి లేదని చెప్పి వాళ్ళు అడ్డుపడే పరిస్థితి వచ్చింది. మేనేజ్మెంట్ ప్రయత్నాలు చేస్తా ఉన్నది. ఐఐటి లేకపోతే వీళ్ళన్నిటికీ వీళ్ళ స్టడీ కోసం పంపించి ఇది వాస్తవా కాదని చెప్పి స్టడీ రిపోర్ట్ కూడా తెప్పించుకుంటా ఉన్నాం.